ప్రియమైన సోదరి సోదరులారా, పరమగీతము ఒకటి అధ్యాయము రెండవ వచనంలో రెండవ భాగములో నీ ప్రేమ ద్రాక్షరసం కన్నా మధురమైందని అక్కడ మరి ఆమె చెప్తూ ఉంటున్నారు షులోమతి. కాబట్టి ప్రభుయేసు క్రీస్తు వారి గురించి మాటలు మనం కూడా అర్థం చేసుకోవాలి. ఆయన ప్రేమ ఎంత ద్రాక్షరసము కంటే మధురంగా ఉందంటే, మనం చూసినటువంటి యొక్క చిత్రంలో ఒక తల్లి ఒక తండ్రి కుమారులను బిడ్డలను ఎట్లా ఆదరించబడతారో మిమ్మల్ని నేను ఆదరిస్తానంటున్నాడు. కాబట్టి మన యొక్క తండ్రి లేక మన ప్రభు మనల్ని ఆదరించేటటువంటి వాడు. మన ఆదరణ లేకపోయినప్పుడు, కృంగిపోయినప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, మనకెవరు లేరనుకున్నప్పుడు, దిక్కులేదనుకున్న సందర్భాల్లో ఆయన మన దగ్గరికి వచ్చి మన ఆదరించి ధైర్యపరిచి లేవనెత్తుతాడు. అందుకని ఆయన ప్రేమ మధురమైనటువంటి ప్రేమ, అది తల్లి చూపించినటువంటి ప్రేమ. ఆ మాట యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడులో ఉంది. ఒకని తల్లి ఆదరించినట్లుగా నిన్ను ఆదరిస్తానన్నాడు. వచ్చినట్లయితే నీవు కూడా.